ఇక ఈ అసెంబ్లీ సెషన్ని brs boycott చేసింది సార్. స్పీకర్ ఏకపక్ష వైఖరి, అలాగే సీఎం అప్రజాస్వామిక ప్రవర్తనకు నిరసనగా అసెంబ్లీ సమావేశాలని బాయ్కాట్ చేస్తున్నట్లుగా బీఆర్ఎస్ ప్రకటించిన పరిస్థితి. మరోవైపు కవిత కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు సార్, కేసీఆర్ సభకు రావాలి, ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద, వాటన్నిటి మీద సభలో మాట్లాడి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి, లేకపోతే బీఆర్ఎస్ పార్టీని దేవుడు కూడా కాపాడలేడు అంటూ కవిత డిమాండ్ చేస్తున్న పరిస్థితి. ఈ ఆరోపణల మధ్య కవిత డిమాండ్ నేపథ్యంలో ఈ అసెంబ్లీ సెషన్ను బీఆర్ఎస్ పార్టీ బాయ్కాట్ చేసింది సార్. బీఆర్ఎస్ వ్యూహం ఏంటి
కవిత డిమాండ్ నేపథ్యంలో బాయ్కాట్ ఎందుకు చేస్తారు? నాకు అర్థం కాని విషయం. కవిత డిమాండ్ చేయకపోతే బాయ్కాట్ చేసేది కదా.
సార్?
సో మీకు అది బోడగుండకు దేనికి అంటారు లింక్ పెట్టినారు. కవిత డిమాండ్ చేసిన నేపథ్యంలో బాయ్కాట్ చేసిందా నాకు చెప్పండి? వాళ్ళ కవిత డిమాండ్ చేయకపోతే బాయ్కాట్ చేసేదా? బాయ్కాట్ చేసినాక కవిత డిమాండ్ చేసింది. సో కవిత బీఆర్ఎస్ను వ్యతిరేకిస్తూ రాజకీయాల్లో పనిచేస్తుంది కనుక సహజంగానే బీఆర్ఎస్ నిర్ణయాన్ని ప్రశ్నిస్తుంది. అందువల్ల కవిత క్వశ్చన్ చేయడం అనేది ఇన్కాన్సిక్వెన్షియల్. మీరు దాన్ని లింక్ చేసి కవిత విమర్శ నేపథ్యంలోనే కవితకు భయపడేమైనా బీఆర్ఎస్ బాయ్కాట్ చేస్తుందా? కవితకు పట్టించుకోవడం కూడా పట్టించుకోవడం లేదు బీఆర్ఎస్. అసలు బీఆర్ఎస్ రాజకీయ వ్యూహంలో కవిత ఒక ఫ్యాక్టరే కాదు. They are simply ignored and KCR ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే పట్టించుకోకండి అని. అందువల్ల బీఆర్ఎస్ సభ మీరే చెప్పారు. ఇందులో ఇంట్రెస్టింగ్ చూడండి, మీరు అడిగిన క్వశ్చన్లు ఏమన్నారు? స్పీకర్ ఏకపక్ష నిర్ణయం, ప్రభుత్వ ప్రజాస్వామిక వ్యతిరేక విధానాలు, దీని కొరకు బాయ్కాట్ చేసిందని చెప్తూనే కవిత డిమాండ్ నేపథ్యంలో బాయ్కాట్ అన్నారు. సో ఏదనుకోవాలి నేను? కవిత డిమాండ్కు ఈ బాయ్కాట్కు సంబంధమే లేదు. First point. Yes, speaker ఏకపక్ష నిర్ణయము, ప్రభుత్వ ప్రజాస్వామిక నిర్ణయాలు, ఇవి విమర్శలు కొత్తేమి కాదు. ఎవరు అధికారంలో ఉన్నా ప్రతిపక్షాలు ఇదే రకంగా మాట్లాడుతుంటాయి. కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ప్రతిపక్ష కాంగ్రెస్ ఇదే మాట్లాడింది. వాస్తవంగా కేసీఆర్ ప్రతిపక్షం పట్ల చూపిన గౌరవం కూడా ఇంతే, ఏమీ తేడా లేదు. ప్రతిపక్షాలను సస్పెండ్ చేయడము, ప్రతిపక్ష పార్టీలను చీల్చి చెండాడడము, ప్రతిపక్షాలను గేలి చేయడం, అవహేళన చేయడము, సో ప్రతిపక్షాలను చీల్చి పార్టీల్ని తన పార్టీ బీఆర్ఎస్లో విలీనం చేసుకోవడం, ఈ ప్లేబుక్ అంతా కేసీఆర్ అనుసరించిందే కదా. తెలంగాణ వచ్చాక ఒక నూతన రాజకీయం ప్రారంభిస్తాను నేను, ప్రతిపక్షాలకు గౌరవం ఇస్తాను, అఖిలపక్ష మీటింగ్లు పెట్టి ప్రతిపక్షాలను కాన్ఫిడెన్స్లోకి తీసుకుంటాను, ప్రతిపక్ష నేతలకు విలువిస్తాను, ప్రతిపక్షాలకు వాయిస్ ఇస్తాను, ప్రతిపక్ష పార్టీలను చీల్చను, వాళ్ళ ఎమ్మెల్యేలను లాక్కోను అనేమన్నా కేసీఆర్ కొత్త రాజకీయాన్ని మెయింటైన్ చేసిందా? కేసీఆర్ చెప్పాడు కదా ఫక్త్ రాజకీయ పార్టీ మాదిది అని. సో ఆ ఫక్త్ రాజకీయం కేసీఆర్ ఎట్లా చేస్తాడు, రేవంత్ అట్లా చేస్తాడు. రేవంత్ ఏదో మీకు ఒక భూమి పైన అవతరించినటువంటి ఒక అనేక భిన్నమైన విలువలు కలిగిన అవతార పురుషుడేం కాదు కదా. ఆయన కూడా కేసీఆర్ లాగా రాజకీయ నాయకుడే. కేసీఆర్ది ఫక్తు రాజకీయం అయితే రేవంత్ది ఫక్తు రాజకీయం కాబట్టి ఉంటుంది. అందువల్ల రేవంత్ అయినా కేసీఆర్ అయినా ఏ పార్టీ అయినా నీవు చెప్పిన విధే నీరజాక్ష. ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో అన్యాయం అన్యాయం అని ఆక్రోశిస్తారు, అధికారంలో ఉంటే ఆ అన్యాయానికి తామే నాయకత్వం వేస్తారు. అయినా నా పాయింట్ ఏంటి అంటే, ప్రభుత్వాలు ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే ప్రభుత్వాలు ఇంతకన్నా భిన్నంగా ఉండడం లేదు. ప్రభుత్వాలు విమర్శలకు అసహనం ఉన్నాయి. పోనీ ప్రతిపక్షాలు ఏమైనా సద్విమర్శలు చేస్తున్నారంటే ప్రభుత్వాలు ఏమి చేసినా వాటిని బదనాం చేయాలన్నది ప్రతిపక్షాల ఆలోచన. So opposition is for the sake of అపోజిషన్గా వ్యవహరిస్తున్నది. Ruling party భిన్నమైన అభిప్రాయాన్ని టాలరేట్ చేయలేకపోతుంది. ఇది పొలిటికల్ కల్చర్కు భాగం. ఇందులో రేవంత్ రెడ్డి అతీతుడు కాదు, ఇందుకు కేసీఆర్ అతీతుడు కాదు, చంద్రబాబు నాయుడు అతీతుడు కాదు, జగన్ అతీతుడు కాదు, దేశమంతటా జరుగుతున్నది ఇదే. సో అందువల్ల ఈ పొలిటికల్ కల్చర్ ఎప్పుడైనా ఒకటే. కానీ స్టిల్ నా స్టాండ్ ఇక్కడైనా ఆంధ్రాలో అయినా ఎక్కడైనా ప్రతిపక్షం అవమానాలున్నాయనో లేకుంటే అప్రజాస్వామిక ధోరణి ఉందనో లేదా ఏకపక్ష ధోరణి ఉందోమో ఈ కారణాలు చెప్పి సభను ఎగ్గొట్టకూడదు. సభ మీకు అధికార పార్టీ ఇచ్చిన బహుమతి కాదు. సభలో సభ్యత్వం అధికార పార్టీ కృపా కటాక్ష వీక్షణాలతో మీకు లభించలే. అధికార పార్టీ కోసం మీరు సభలోకి రాలే, మిమ్మల్ని సభకు ప్రజలు పంపించారు. రేవంత్ రెడ్డో కాంగ్రెస్ ప్రభుత్వమో బీఆర్ఎస్కు సభలో అవకాశం ఇవ్వలే కదా. సభలోకి ప్రజలు పంపించారు, ప్రజలకు మీరు రిప్రజెంట్ చేస్తున్నారు. అవమానాలు అనేది మంచిది కాదు, ప్రతిపక్షాన్ని గౌరవించాలని మనం చెప్తాం. కానీ ఆ ట్రెండ్ రాజకీయాల్లో లేదు. మీకు ఆ ట్రెండ్ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ లేస్తే అచ్చెన్నాయుడు ఒకవైపు నుంచి ఇంకోరు ఒకవైపు నుంచి లేచారు. ఇప్పుడు జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అదే పరిస్థితి మీకు. సో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు మీద కొడాలి నాని ఇవాళ మనుషులు మాట్లాడారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అలాగే చేశాడు. ఇప్పుడు రేవంత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలాగే చేస్తున్నారు. అందులో అందరూ అందరే, ఇందులో ఒకే తాను ముక్కలు, ఇందులో తేడా లేదు. కానీ సభకు ఈవెన్ జగన్మోహన్ రెడ్డి సభకు రాకపోయినా నేను అప్పుడు కూడా చెప్పాను, అయినను పోయి రావలెను శాసనసభకు అని. సో అయినను పోయి రావలెను శాసనసభకు. ఎస్, అవమానాలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి, మాట్లాడనివ్వరు, సో గేలి చేస్తారు, అధికార పార్టీ మీకు స్పీకర్ ఆ పార్టీకి చెందిన వాళ్ళే ఉంటారు, సమయం ఇవ్వరు. These are all ప్రాక్టికల్గా ఉండే ఛాలెంజెస్. ఓకే, సభలో సమయం ఇవ్వకపోతే సభలో కంప్లీట్గా ఒక మౌన దీక్ష చేసి రండి బయటికి, మమ్మల్ని సభలో అవకాశం ఇస్తలేరు, అందువల్ల మేము మౌన దీక్ష చేస్తామని చెప్పి సభలోకి వెళ్ళి మొత్తం మౌనంగా ఒక 4 గంటలు ఉండి బయటకు వచ్చి మాట్లాడిన ప్రెస్ కాన్ఫరెన్స్, అది కూడా ఫార్మ్ ఆఫ్ ప్రొటెస్టే. నేను జగన్మోహన్ రెడ్డి విషయంలో చెప్పాను, నాకు టైం ఇస్తలేడు. జగన్మోహన్ రెడ్డి అయితే విచిత్రమైన డిమాండ్, చంద్రబాబు నాయుడుకు ఇచ్చినంత సమయం నాకు కావాలంటాడు. మరి చంద్రబాబు నాయుడుకి వచ్చిన ఓట్లు నీకు వచ్చాయా? చంద్రబాబు నాయుడుకి వచ్చిన సీట్లు నీకు వచ్చాయా? రాకపోయినా చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన సమయం ఇవ్వాలి అంటాడు. సో అదొక విచిత్రమైన డిమాండ్. నేను అన్నాను, మీకు 1 మినిట్ టైం ఇచ్చినా మంచిది, ఆ 1 మినిట్ ప్రజా సమస్యలు మాట్లాడండి. మిర్చి రైతులు, అరటి రైతులు, మామిడి రైతులు అని వదిలేరు, కూర్చోండి చాలు. మిర్చి రైతులు, మామిడి రైతులు, అరటి రైతులు అన్నారనుకోండి, ఆ 3 పదాలు అన్నదానికి ఒక 30 సెకండ్లు సరిపోతుంది. మళ్ళీ మీకు ఇంకో 30 సెకండ్లు టైం వచ్చింది అనుకోండి, అధ్యక్ష అని కూడా అనకండి, మిర్చి రైతులు, అరటి రైతులు, మామిడి రైతులు అనండి, సరిపోతుంది. కనీసం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మిర్చి రైతులు, మామిడి రైతులు, అరటి రైతులు మా కొరకు మాట్లాడే అసెంబ్లీ అనుకుంటారు కదా. ఈ 3 పదాలు అంటానికి అప్రజాస్వామికం ఉన్నది, స్పీకర్ సమయం ఇవ్వడం ఏంటి? ఈ 3 పదాలు అంటానికి అయితే సమయం ఇస్తాడు కదా. లేకపోతే ఇంకో యునీక్ ప్రొటెస్ట్, జస్ట్ కామ్గా ఉండండి, మౌనంగా ఉండండి, అంతే, ఏం మాట్లాడకండి. ఇంకా ఎక్కువ మీకు సమాజంలోకి వెళ్ళిపోతుంది మెసేజ్. ఎందుకంటే అదేంది ప్రతిపక్షం అల్లరి చేయాల్సింది, మౌనంగా ఉండడం ఏంది అని. Something strange is always news. So సహజంగా ప్రతిపక్షాలు సభలో నిరసన ఎట్లా తెలుపుతాయి? నినాదాలు ఇస్తారు, మైకులు కొడతారు, వెల్లోకి దూసుకెళ్తారు, ఆ నినాదాలు ఇస్తూ బయటికి వెళ్తారు, ముఖ్యమంత్రి మంత్రులు మాట్లాడుతుంటే అడ్డుకుంటారు. ఇది కదా అపోజిషన్ ప్రొటెస్ట్ ఎక్కడైనా. నేను అనేది అంటే సలహా బీఆర్ఎస్ మిత్రులకు సలహా ఏంటంటే, మీరు ఏం లేదు, మొత్తం ఒక రోజంతా మౌన దీక్ష, అసలు ఏమీ లేదు, సభలోకి వెళ్ళండి, మౌనంగా కూర్చోండి, ఏమన్నా తిట్టని. మొన్న ప్రియాంక గాంధీ అద్భుతంగా ఒక పాట అన్నది మోడీని, మీరు నెహ్రూ గురించి రోజు తిడుతున్నారు కదా, ఒకరోజు ఎంతసేపు అయినా కూర్చుందాం, ఒక సెషన్లో ఎన్ని రోజులైనా కూర్చుందాం, మీరు నెహ్రూను ఎన్ని అనాలున్నాయో అనుకోండి, అభ్యంతరం లేదు. ఇక నెహ్రూను మీకు ఓపిక ఉన్నంత అనుకోండి, అయిపోయినాక చెప్పండి, మనం నిరుద్యోగం గురించి మాట్లాడుకుందాం, ధరల పెరుగుదల గురించి మాట్లాడుకుందాం, ఆర్థిక పరిస్థితుల గురించి మాట్లాడుకుందాం అన్నది. ఎంత వండర్ఫుల్ స్టేట్మెంట్ చూడండి. మీరు రోజంతా ఇక ఏం ఒక్కరోజు కాదు 10 రోజులు తిట్టండి నెహ్రూను, మేము భరిస్తాం, let us discuss something. ఇదే వైఖరి కనుక బీఆర్ఎస్ తీసుకుంది అనుకోండి, ముఖ్యమంత్రి గారికి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కేసీఆర్ ఎంత అన్నది తిట్టుకోండి, 4 రోజులు ఇస్తాం టైం, మేము ఏం మాట్లాడం, మౌన దీక్ష వస్తాం. ఇక మీదంతా అయిపోయింది అన్నాక మేము ప్రజా సమస్యలు మాట్లాడతామని ప్రతిపక్షం అంటే ఎంత గౌరవంగా ఉంటుంది. ఒక మౌనంగా ఉండండి, పెద్ద న్యూస్ అవుతుంది. నాకు క్లియర్ గుర్తు, ఇప్పుడు ఎమ్మెల్సీగా నేను ఉన్నప్పుడు ఒక స్కూల్లో టీచర్ స్టూడెంట్స్ ఉన్నారు, టీచర్లు అందరినీ ట్రాన్స్ఫర్ చేసి పడేస్తారు. హైదరాబాద్ కలెక్టర్గా నవీన్ మిట్టల్ ఉండే, ఎవరు చెప్పినా వినకపోయేవారు. సో ఒకరోజు మీకు ఈ దీంట్లో భాగంగా అంటే స్ట్రీమ్ లైనింగ్ అది అంటారు దాన్ని. సో దానికి రేషనలైజేషన్ అని దాని పేరేమో రేషనలైజేషన్. ఎంత ఇర్రేషనల్గా చేశారంటే 80 స్టూడెంట్స్ ఉన్న Koti women's school girls high స్కూల్లో, కోటి గర్ల్స్ హై స్కూల్లో ఒక్క టీచర్ లేడు, ఒక్క టీచర్. సాధారణంగా ఏం చేస్తారు ఇట్లాంటి వల్ల ధర్నా చేస్తాం, డోర్ దగ్గర, లేదా రాస్తా రోకో చేస్తాం, లేదా ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వచ్చి ధర్నా చేస్తాం. నేను అవన్నీ ఏం చేయలే. నేను ఏం చేశానంటే వెళ్ళి క్లాసులు చెప్పిన. సో స్కూల్కి వెళ్ళి 2 గంటలు క్లాస్ చెప్పి ప్రొటెస్ట్ చేసిన. మీరు గనక టీచర్లు అపాయింట్ చేయకపోతే ఇలా ప్రతిరోజు వచ్చి పాఠాలు చెప్తాను. సో నేను ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్ను, I'm PhD in political science, so masters in journalism, graduate in electronics. అందువల్ల నేను సైన్స్, సోషల్, ఇంగ్లీషు అన్ని పాఠాలు చెప్పగలుగుతాను. నాకు హక్కు ఉంది, నాకు ఎలిజిబిలిటీ ఉంది. నేనేమి చదువుకోను కాదు. అందుకే డిఈఓకి చెప్పాను, డైరెక్టర్ స్కూల్ ఎడ్యుకేషన్ చెప్పాను, మీకు చూడండి నేను క్లాసులు చెప్తానని. మళ్ళీ వెళ్ళే ముందు చెప్పాను, మీరు రేపు కనుక టీచర్లు అపాయింట్ చేయకపోతే చుక్కా రామయ్య గారు పిలిపించి మ్యాథమెటిక్స్ చెప్పిస్తాను, ఎల్లుండి డాక్టర్ జయప్రకాష్ నారాయణ పిలిపించి సైన్స్ చెప్పిస్తానని చెప్పి వెళ్ళిపోయాను. మీకు ఆశ్చర్యం వేస్తుంది, నెక్స్ట్ డే అన్ని పేపర్లో హయ్యెస్ట్ కవరేజ్ వచ్చింది, నిరసనగా క్లాస్ చెప్తున్న ఎమ్మెల్సీ అని. పిల్లలు వచ్చి క్లాస్ అయిపోయినాక 2 గంటల క్లాస్ అయ్యాక, సార్ మాకు టీచర్లు అపాయింట్ అయినా కూడా రారా సార్ అని చెప్పారు. చాలా సంతోషం అనిపించింది, ఎంత ఆనందం అనిపించిందో. సో అలా నిరసన చెప్తే మొత్తం పత్రికలన్నీ కవరేజ్. అప్పుడు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి, వాళ్ళు రాజశేఖర రెడ్డి ఉండే. సో జనరల్గా ముఖ్యమంత్రులు ఏం చేస్తారు, ఎర్లీ మార్నింగ్ వాళ్ళు పేపర్లు అన్నీ చూస్తారు. ఇది చూసి సీఎం ఆశ్చర్యపోయి, ఇదేంటయ్యా స్కూల్లో టీచర్ లేకపోతే ఇంత కవరేజ్ ఏంటి, ఏంటి ఇష్యూ అంటే ఇంక ఇలా ఎమ్మెల్సీ నాగేశ్వర్ గారు పోయి క్లాసులు చెప్పారు అని. వెంటనే ఈ ఆర్డర్ ఆఫీషియల్స్ ఇమ్మీడియట్గా నేను నెక్స్ట్ డే 11 o'clock మీకు రామయ్య సార్ని తీసుకొని పోయే వరకు 11 మంది టీచర్లు అపాయింటెడ్, ఒక్కరు కాదు ఇద్దరు కాదు. అంటే ఎంత ప్రభావం ఉందో చూడండి. ఒక్క నిరసన, ఒక వినూత్న నిరసన ఎంత ప్రభావం ఉందో చూడండి. That is one way. మీకు ఎమర్జెన్సీలో ఇంకోటి చెప్తాను. ఇందిరాగాంధీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి వచ్చారు. అప్పుడు ఎమర్జెన్సీ, ఎవరైనా నిరసన చెప్పితే అరెస్టు, మొదలే ఎమర్జెన్సీ. ఎవరైనా ప్రశ్నిస్తే అరెస్టు, ఎవరైనా నినాదం ఇస్తే అరెస్టు. ఎంతో ప్రొటెస్ట్కి అవకాశం లేదు, స్లోగన్కి అవకాశం లేదు, అసలు ఏమి ఒక ప్లే కార్డ్ ప్రదర్శిస్తే అరెస్టు, అంత నిర్బంధం. జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీకి ఇందిరాగాంధీ వచ్చింది. విద్యార్థులు, జేఎన్యూ విద్యార్థులు ఎమర్జెన్సీని వ్యతిరేకించాలి. ఏం చేయాలి? ఏం లేదు, కూర్చున్నారు అందరూ. ఇందిరాగాంధీ మాట్లాడటానికి లేశారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటికి వెళ్ళిపోయారు. ఏం మాట్లాడలేదు, ఒక నినాదం లేదు, ప్లే కార్డ్ లేదు, నిరసన లేదు, ధర్నా లేదు. ప్రశాంతంగా ఒక్కొక్కరు లేచి వెళ్ళిపోయారు. లేచి వెళ్ళిపోతున్న వాళ్ళనైతే నువ్వు ఎందుకు వెళ్ళిపోతున్నావు అని చెప్పి అరెస్ట్ చేయలేదు కదా. సో నాకేదో ఏదైనా అవసరం కూడా బయటకు వెళ్ళొచ్చు కదా. ప్రపంచంలో ఎంతటి నిరంకుశ దేశంలో కూడా హాల్లో ఉన్నోడు హాల్లోనే ఉండాలి, బయటకు రావద్దని ఎక్కడ రూల్ ఉండదు కదా. అందరు వెళ్ళిపోయారు, మొత్తం హాల్ ఖాళీ. జేఎన్యూ అధికారులు తలదించుకున్నారు. ప్రధానమంత్రికి ఒక తీవ్రమైన నిరసన, అంటే మౌనమే ఎంత పెద్ద నిరసన చెప్పండి. నేను ఉదాహరణలు చెప్పాను మీకు. Silence itself is a big protest. అసలు ఏం చేయలేదు, సైలెంట్గా వెళ్ళిపోయారు అంతే.
మీకు ఆ ప్రొటెస్ట్ చూస్తే అసలు నేషనల్ మీడియా మొత్తం ఆ రోజుల్లో కూడా ఎమర్జెన్సీలో కూడా అదొక పెద్ద న్యూస్ అయిపోయింది. So silent protest of students, ఏం లేదు, ఖాళీ వెళ్ళిపోయారు. హాల్లో చూస్తే employee of teaching faculty కూడా నిరసన తెలిపారు. మీకు మిగిలింది ఎవరు అంటే కొంతమంది అధికారులు తప్ప ఎవరు మిగిలే. అది ఇందిరాగాంధీకి ఎంత అవమానం చూడండి. అంటే there are ways of protesting. మీకు అవకాశం ఇచ్చినప్పుడు పోనీ అవకాశం లేదు, ఒక సెంటెన్స్ మాట్లాడండి, కృష్ణా నీళ్ళు కృష్ణా నీళ్ళు కృష్ణా నీళ్ళు అని మూడుసార్లు అనండి. మీకు ఉదాహరణ చెప్పాను, బెన్ జాన్సన్ అనుకుంటాను, ఇది జగన్మోహన్ రెడ్డి అప్పుడు చెప్పాను, ఫాస్టెస్ట్ రన్నర్. సో ఆయన రన్నింగ్ మీద బీబీసీ ఒకసారి కామెంట్ చెప్పింది, మిగతా వాళ్ళేమో బెన్ జాన్సన్ రన్నింగ్ అని ఇట్లా చెప్పేవరకు ఆయన అక్కడ పోయి రన్నింగ్ అయిపోయింది. సో బీబీసీ ఏం చెప్పాడు, Ben Johnson Ben Johnson Ben Johnson Ben Johnson అనేది అయిపోయింది కామెంటరీ ఇదే. సో కామెంటరీ అంటే ఇది వ్యూహాత్మక. మనకు పురాణాలు చెప్తారు కదా, కుమారస్వామికి విఘ్నేశ్వరునికి మధ్య గణనాయకుని పదవికి పోటీ ఉంటే కుమారస్వామి రివ్వుమని ఎగిరిపోయి ఆ పుణ్యనదుల్లో స్నానాలు చేస్తూ పుణ్యక్షేత్రాల దర్శనం చేసుకుంటుంటే బయటకు వచ్చేవారు వినాయకుడు కనబడతారు, స్నానం చేసి దర్శనం చేసుకుని వచ్చి. ఇది ఎలా సాధ్యం అంటే వినాయకుడు ఏమీ లేదు, తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణలు చేసి వారికి పాదాభివందనం చేస్తాడు. దాని ప్రభావంతో కుమారస్వామికి ఏ తీర్థయాత్రకు పోయినా ఏ పుణ్యనదిలో స్నానానికి వెళ్ళినా ముందు అన్న కనబడతాడు. So that is an idea కదా. వినాయకుడు ఒక్క తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే ముక్కోటి మూడు ప్రపంచంలోని సర్వలోకాలను ప్రదక్షిణ చేసిన దాంతో సమానం, దాంతో వచ్చేసింది కదా. ఇది this is how you have to behave. నన్ను ఏకపక్ష ధోరణి స్పీకర్కి ఏకపక్షం ఉండకపోతే బహుళపక్షం ఉంటుందా? ఇది మన తెలియని చరిత్రన. అప్రజాస్వామిక ధోరణి ఉండకపోతే ప్రజాస్వామ్యం రండి కేసీఆర్ గారు రండి నన్ను తిట్టండి అంటాడు రేవంత్ రెడ్డి. అది ప్రాక్టికల్గా సాధ్యమా? So that is how legislature is. మీరు క్రియేటివ్గా ఇన్నోవేటివ్గా మీకు అవకాశం ఇవ్వలేదు, ఇవ్వకుంటే ఏమన్నా కేసీఆర్ వచ్చి మైక్ పట్టుకొని అవకాశం ఇచ్చిన చెప్పలే కృష్ణా నీళ్ళు కృష్ణా నీళ్ళు కృష్ణా నీళ్ళు అనండి, తన్నీర్ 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 అన్నట్లు కృష్ణా నీళ్ళు కృష్ణా నీళ్ళు కృష్ణా నీళ్ళు మూడుసార్లు అనండి. దేశమంతా అదే చర్చ జరుగుతుంది, కృష్ణా నీళ్ళు కృష్ణా నీళ్ళు కృష్ణా నీళ్ళు అని కేసీఆర్ అన్న బయట సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఎంతమంది చర్చించుకుంటారో చూడండి. మీరు అర్ధ గంట కాదు 2 గంటలు ఉపన్యాసం ఇచ్చిన దానికన్నా ఎక్కువ వాల్యూ ఉంటుంది. So do it. There are way when there is a will there is a way, there is a will there is a way అని ఇంగ్లీష్ ఉంది కదా. మనసుంటే మార్గం ఉంటుంది.